అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఏడో తారీఖు వినాయక చవితి దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. కానీ ఈ సంవత్సరం ఎప్పుడు పూజ చేయాలి, ఎప్పుడు విగ్రహ ప్రతిష్ఠ చేయాలి అనేది తెలుసుకుందాం. సాధారణంగా సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉందో ఆ తిథే లెక్కలోకి వస్తుంది. వినాయక చవితి రోజున చవితి తిథి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉంది. తర్వాత పంచమి మొదలవుతుంది. మనం విగ్రహ ప్రతిష్ఠ పదకొండు ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట నలభై లోపల చేయాలి. చేసిన తర్వాత పూజా కార్యక్రమాలు కూడా మంచిగా చేసుకోవాలి. రెండు గంటల తర్వాత పంచమి వస్తుంది కాబట్టి అప్పుడు విగ్రహ ప్రతిష్ఠ చేయకుండా మనం ముందే చేసుకుంటే, చవితి ఉన్న తిథిలో చేసుకుంటేనే ఇంకా మనకి చాలా మంచిది. కనుక అందరూ కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, చవితి ఉన్న తిథి ఉన్నప్పుడు మాత్రమే పూజ చేసింది లెక్కలోకి వస్తుంది. ఓం నమః శివాయ.